ఆ, నమస్తే అండి.
నమస్తే నమస్తే బెదరు. మీరు చెప్పిన కాంబినేషను మంచి వర్క్ వర్క్ అయింది బెదరు బాగా.
ఏ- ఏదేదండి?
ఆ అదే san-riva ఒకటి, రోగారు.
అవునులేండి.
san-riva వచ్చి ఎకరానికి five hundred five hundred M L తీసుకున్నా, రోగారు కూడా అంతే తీసుకున్నా సేమ్.
Okay okay.
ఆ నిన్న తొమ్మిది పదింటప్పుడు స్ప్రే చేపించా.
ఓకే.
ఇప్పుడు చూస్తే నా తోట అయితే ఆల్రెడీ ముద్దుబారి, మా అంటే కొత్త ఊరు ఏం లేదు, పూతలు లేవు.
ఓకే.
కానీ ఏడన్నా పూతుంది కదా, ఆ పూతలో ఇప్పుడు చూసి ఎక్కడైనా కానీ కనీసము చూద్దామంటే ఒక నల్లి కూడా లేదు పూతలో.
ఆ, లేదు. ఓకే. అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయిందా?
నెంబర్ వన్ బెదరు.
నెంబర్ వన్ గా వర్క్ అయింది
అసలు ఈ ఈ కాంబినేషన్ అనేది మనము ఏది చిన్న మొక్క పెట్టుకొని పెంచుకుంటూ వస్తాం కదా బెదరు, అప్పుడు ఆ సిచ్యువేషన్ లో కొట్టుకుంటే ఎకరానికి ఏనంగా ముప్పై టు నలభై క్వింటాలు చేయొచ్చు బెదరు.
అవునండి. ఓకే. ఓకే అండి, తక్కువ ఖర్చులోనే ఎక్కువ రాబడి తీసుకోవచ్చు.
నెంబర్ అసలు ఎంత ఖర్చు తక్కువ బెదరు, చాలా తక్కువ కదా ఖర్చు.
అవునండి.
నిన్న నాకు ఎంత అయింది బెదరు, మొత్తము మూడు ఎకరాలకు కూడా ఎకరానికి వచ్చేసి వెయ్యి రూపాయలు బెదరు నేను నేను ఇన్వెస్ట్మెంట్ చేసింది.
అవునా అండి.
మూడు వేల రూపాయలతో అయిపోయింది నాకు.
ఏ- ఇంతకు ముందు ఒక ఎకరా కింద పెట్టేవాళ్ళు?
అసలు ఇంతకుముందు నేను కొట్టిన మందులు అసలు బిత్తరపోతా బెదరు నేను చెప్తే.
ఆ, చెప్పండి పర్లేదు.
నేను కొట్టిన ఎక్స్పోనస్, అలాంటి గ్రాసియా, ఇంకా బఫీ, అదే ఇది బెదర్ ఏదంటారు చూడు,
ఉమ్,
అది అసలు ఇంకా చెప్పా అంటే మన ఈ రీసెంట్ గా వచ్చింది చూడు, లెనోనా ఏదో ఉంది చూడు ఒకటి,
ఆన్లైన్.
దాన్ని దాన్ని రెండు సార్లు స్ప్రే చేశా.
ఉమ్, అవునులేండి.
ఆ అసలు ఇసుకు వచ్చిందిలే ఫైనల్ గా నేను తోట వదిలేద్దాం అనుకుని ఉండే కను మీ వీడియో చూసే యూట్యూబ్ లో చూసి మీకు కాల్ చేసి మీరు చెప్పారు ఈ కాంబినేషన్ కొట్టమని.
ఇప్పుడు వా ఓకే. అవునండి.
ఆ మీ కాంబినేషన్ కొట్టాలంటే మీరు చెప్పిన అది ఏం మాకు అందుబాటులో లేదు.
అవును.
మీరేం చెప్పారు, సేమ్ ఇదే టెక్నికల్ ఏ కంపెనీలో తీసుకోమని చెప్పారు.
అవునండి.
ఆ నేను ఇది ఏం చేశాను అంటే కంగ్రాల్స్ అని ఒక కంపెనీ ఉంది, ఇది ఇది బెస్ట్ అగ్రో వాడదంటే ఇది
అవునవునండి.
ఆ థర్టీ పర్సెంట్ ఎఫ్ఎస్ థయామిజాన్,
ఆ, టైం తగ్గం. అవునండి.
అది రోగారు,
ఉమ్,
ఈ రెండు కలిపి స్ప్రే చేశాను నిన్న.
ఓకే ఓకే.
ఎకరానికి వచ్చేసి five hundred five hundred M L ఏమో థయామిజాను, ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఏమో రోగారు.
ఆ, గారు. ఓకే అండి.
కాకపోతే నాదైతే ఫైనల్ గా తోట వదిలేసే సిచ్యువేషన్ లేదు బెదరు.
ఓకే ఓకే అండి. ఆ,
అసలు పూర్తిగా నేను ఈ కాపు అయిపోయి కటింగ్ చేసిన రెండో కాపు ఇంకా కోసుకుని వదిలేద్దాం అనుకున్నా.
ఆ. ఇప్పుడు అట్లా ఉన్నది ఒక స్ప్రేలో చాలా ఇది అవుతుంది. ఇప్పుడు అంతకు ముందు ఎక్కువ అమౌంట్ పెట్టినప్పుడు రిజల్ట్ ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది రిజల్ట్?
అంతకుముందు ఎక్కువ కొన్ని పెడితే ఏముంది బెదరు, కొడత మా కుట్టిన తర్వాత నల్లేం పూర్తిగా పోదు, దాంట్లో సరే వంద వంద నల్లు ఉంటే వందలో యాభై పోతే యాభై అంతే ఉంటాయి.
అవునండి.
మళ్ళా కరెక్ట్గా ఐదారు రోజులకు యథావిధి అటాక్ అయ్యేది.
ఆహా.
ఇప్పుడు ఇది ఇది కొట్టినా ఇప్పుడు నల్లి అనేది ఎప్పుడు కొట్టినా కూడా మళ్ళీ వస్తూనే ఉంటది.
ఏమి అసలు రిజల్ట్ అనేది పెద్దగా ఉండేది కాదు. వస్తూనే మరి
కాకపోతే తక్కువ అమౌంట్ తో ఎన్నిసార్లైనా పెట్టుకోవచ్చు.
అదే కదా బెదరు, వాసన అంటే నెంబర్ వన్ బెస్ట్ కాంబినేషన్ మీరు చెప్పింది, అసలు ఇంకా దీంట్లో ఇంకా తిరుగులేదు.
అదే అండి.
Super combination. ఇప్పుడు నీకు ఇప్పుడు నెలలో బెదరు ఒక ఒక నెల అనేది మన కాపు ఒక నెల కాపాడుకుంటే చాలు. మనం
అంతే అండి. జనవరి పదహైదు.
నెలలో నాలుగు సార్లు కొడతాము. నాలుగు సార్లు అంటే ఎకరానికి నాలుగు వేలు.
అవునవును.
ఒక ఐదు ఎకరాలు వేసుకున్నా కానీ ఇరవై వేలు కదా అయ్యేది. ఇదే పెద్ద మందులు కొట్టాలంటే ఐదు ఎకరాలకు ఒకేసారి ఇరవై వేలు అవుతున్నాయి కదా.
అవునండి. అదే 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 అక్కడ చాలా అంటే చాలా డబ్బులు మిగిలిపోతాయి మన రైతులకి, అవునంటారా?
చాలా మిగులుతున్నాయి బెదరు డబ్బులు.
ఉమ్, ఇప్పుడు మన క్యాల్కులేషన్స్.
ఇంకా మీరు చెప్పే ప్రొడక్ట్స్ మాకు అందుబాటులో లేవు బెదరు. మాది ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ ప్రకాశం జిల్లా ఎర్రనపాలెం,
అవునులేండి అవునులేండి అవునులేండి.
ఆ మాకు అందుబాటులో ఉంటాంలే ఈ ఏరియాలో.
ఆ, మీకు ఏదైనా కావాలంటే కూడా నేను పెడతా ఉంటాను. మీకు దొరికే అవైలబుల్ లో ఉన్న వాటిలోనే మంచి రిజల్ట్ వచ్చేలా పెడతాను.
మీ మీరు మీరు పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు వీడియో పెట్టిన తర్వాత కూడా నాకు నచ్చింది ఏంటంటే బెదరు, మీరు మీరు ఆ కెమికల్ కూడా చెప్తున్నారు.
ఆ, చెప్పండి ఇప్పుడు. అవునండి.
ఫలానా మందు అంటే మీ ఏరియా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కంపెనీలు ఉంటాయి, ఒక్కొక్క మందు ఉంటుంది బెదరు. అంటే అంత మందు ఒకటే, కాకపోతే కంపెనీలు వేరు ఉంటాయి.
అవునండి. కంపెనీలు వేరే ఉంటాయి. అవునండి.
అటప్పుడు మీరు ఏం చేస్తారంటే దట్టు చెప్పేస్తారు క్లియర్ గా. అంటే ఏం చదువు రాని వాళ్ళు కూడా బాగా అర్థమవుతుంది. ఫలానా టెక్నికలు ఫలానా ఫలానా కంపెనీలలో ఈ టెక్నికల్ ఉంది, మీకు అందుబాటులో ఉంటే ఆ కంపెనీలు తీసుకోమని కూడా చెబుతారు డైరెక్ట్ గా బుడితో సహా.
అవునండి. అవునండి. అది మీకు అర్థం కాలేకుంటే కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి అది వీడియో చూపించండి, వాళ్ళు తీస్తారని చెప్పేసి కూడా చెప్పాను.
అవును, అదే బెదరు నాకు నచ్చింది అంటే అదే. మీరు
అవునండి.
కొంతమంది రైతులు బెదరు ఉండరు బెదరు, చదువుకున్న వాళ్ళు ఉండరు, వాళ్ళకి ఏం తెలుసు. మనము ఇప్పుడు san-riva అంటే వాడు పోయి కొట్టు కాడికి san-riva అంటాడు.
అవునవును.
ఆ san-riva అంటే ఏం అర్థం కాదు కొట్టు వాళ్ళకు, వాళ్ళకి చూడలేదు ఎప్పుడు.
అవునండి.
అదే ఆ కెమికల్ ఏం చెప్పిన మనకు, ఓహో ఫలానా కెమికల్, ఓకే నైట్ ఈ కంపెనీ ఉంది అని చెప్పి వాళ్ళే ఇస్తారు మనకు.
ఉమ్, అవునండి.
కానీ ఇప్పుడు మన తోట పొజిషన్ ఏంది బెదరు, నల్లేసి లేదు, ఎగురైతే ఆ చిన్న వద్దాం వద్దన్నట్టుంది అట్లా.
వస్తుంది వస్తుంది, తప్పకుండా వస్తుంది మీకు.
నెక్స్ట్ స్ప్రే మీరు చెప్పారు కదా బైబి త్రీను ప్లస్ ఇంకొకటి ఏదో చెప్పారు బెదరు. మొన్న ఆ వీడియో చూసి ఆ వీడియో సేవ్ చేసి పెట్టుకున్నాను నేను.
ఆ లియోనిస్
లియోనిస్, ఓకే లియోనిస్, దాని లియోనిస్ లేకపోతే మీ ఏరియాలో ఇంకొకటి చెప్పారు మీరు
బైఫెన్థ్యూరాన్ పైరిఫాక్సిఫెన్ టెన్ పర్సెంట్ ten percent.
ఆ బైబిత్రిన్ పై పై దాంట్లో ఇది కలపమంటారు, ఇది ఇసాబీన్ కానీ సంథింగ్ న్యూట్రిన్స్.
అవునండి.
అది నిన్న కొట్టాను బెదరు, ఒక మూడు రోజులాగా కొట్టేయమంటారు దాన్ని.
ఆ, కొట్టేసేయండి. అంతలోపు ఒకసారి న్యూట్రియన్స్ కొట్టండి, thirteen zero forty five next C N, అదే విధంగా మెగ్నీషియము, జింక్, బోరాన్.
అది కొట్టమంటారా?
ఉమ్. ఏం అదే రౌండ్ లో కాకుండా మధ్యలో ఒక మూడు రోజు అట్లా.
నిన్న నేను నా కాడ నాది బత్తాయి అమ్ముతాను బెదరు, నాకు ఎక్కువ
ఉమ్, అవునులేండి.
అమోనిక్ యాసిడ్, ఫ్యూలిక్ యాసిడ్ ఈ నేను ఆరు బత్తాలు తెప్పించుకున్నా గతంలో.
అవునులేండి.
అది మిగిలితే అది కూడా కలిపి కొట్టేది ఇంట్లో.
ఉహుం, ఓకే ఓకే.
మళ్ళా మళ్ళా స్ప్రే చేయమంటారు న్యూట్రిన్స్. నిన్న ఆరు న్యూట్రిన్స్ ఇచ్చాను నేను ఇదే స్ప్రేలో.
అవునా?
ఓకే, న్యూట్రియన్స్ అయితే కొట్టేశారంటే అవసరం లేదు.
నేను న్యూట్రియన్స్ ఇప్పి న్యూట్రియన్స్ అంటే ఇది అమోనిక్ యాసిడ్, ఫూలిక్ యాసిడ్ మొత్తం అంటే కాంబినేషన్ అంతా
అవునులేండి.
ఇచ్చాను. నెక్స్ట్ స్ప్రే వచ్చారు అది మీరు చెప్పింది బైపిత్రిన్, అది దానికి ప్లస్ ఇది ఇసాబిన్ కానీ లేదా టాటా బహార్ కానీ. టాటా బహార్ అయితే ఉంది కదా నా దగ్గర, నేను బస్ దగ్గర తెప్పించా.
ఓకే ఓకే అండి,
ఉన్న టాటా బహారు ఇసాబిన్ ఒకటే కదా కాంబినేషన్.
అంతే అండి. మీకు ఇంకోటి ఎరిస్ వాళ్ళది పరాక్రమం అని ఉంటది ఒకటి, అది వాడుకున్నా కూడా ఎక్సలెంట్ గా మంచి ఫ్లవరింగ్ తో పాటు వస్తది, మంచి గ్రోత్ ఉంటది.
ఏరిస్ వాళ్ళది పరాకు
పరాక్రమ్ ఎకరానికి వచ్చేసి four fifty rupees.
Four fifty. Okay, డబ్బు సమస్య కాదు బెదరు, మనకు తోట అనేది రికవర్ అయ్యి ఊరికే, ఎందుకంటే మూడు ఎకరాల మీద జస్ట్ ఒక ఏడు మందం వచ్చింది చాలు బెదరు, అట్లా
చాలా బాగుంటుంది. అలా కాదు, మనకి ఎట్లా అంటే ఇప్పుడు మనకి తోట బాగుండాలి కానీ ఖర్చు తక్కువ ఉండాలి.
ఖర్చు తక్కువ ఉండాలి.
అది అదే మన టార్గెట్. రైతులకి అనేది ప్రతి ఒక్కరికి ఇది చేరువేయాలనే ఉద్దేశంతోనే మనం చెప్తా ఉన్నాం.
అవును బెదరు,
మరి ఈ కాంబినేషన్ కొట్టుకోవచ్చు కదా పెద్దయినా.
కొట్టచ్చు బెదరు, ఇబ్బంది లేదు. అసలు నెంబర్ వన్ బెదరు, నేను చెప్తున్నాను మీకు. మీకు మార్నింగ్ మార్నింగ్ ఎందుకు ఫోన్ చేసినాను ఇప్పుడు?
అదే అదే
అసలు నా నా తోటలో ఏడన్నా ఒక పూత ఉంటే ఆ పూత చూద్దామంటే కనీసం నల్లి అనేది అసలు అసలు లేదు.
ఓకే అండి. అది మళ్ళీ వచ్చినప్పటికీ
మీరు మీ వీడియో నాకు గిన ఒక ఒక నెల క్రితం గిన దొరుకుంటే నా తోట వేరే లెవెల్లో ఉండేది అసలు.
ఓకే అండి. ఇప్పుడు మరి నల్లి వచ్చినా కూడా అది ఎనిమిది రోజుల వరకు ఉన్నప్పటికీ దాని యొక్క ప్రభావం మొక్క మీద పడకుండా ఆ టెక్నికల్ అనేది కంట్రోల్ చేస్తుంది.
అవును,
చాలా అంటే చాలా బాగుంటదండి.
మంచి కాంబినేషన్ బెదరు, లో బడ్జెట్ మంచి కాంబినేషను.
ఓకే అండి.
నా ఉద్దేశం ఏంటి బెదరు, సరే ఈ సంవత్సరం మిస్ అయినా వచ్చే నెక్స్ట్ ఇయర్ కైనా కానీ ఈ కాంబినేషన్లు మనకు మంచి రిజల్ట్ ఇస్తాయి,
ఓకే ఓకే అండి, ఎప్పటికైనా ఇస్తాయండి.
ఎప్పటికైనా ఇస్తాయి. అవును,
అదే బయోలు అవన్నీ కొట్టే అవసరం ఉండదు రైతులకి, అవునంటారా?
బయ్యా కొడితే ఏముంది బెదరు, బయ్యా కొడితే ఆ క్షణము ఆ రెండు మూడు రోజులు సప్పు సప్పంటది, తర్వాత ఒక్కసారిగా అటాక్ అయిందనుకో ముడుచుకోపోతుంది శుభ్రంగా.
అదే అదే మొత్తం వైరస్ వచ్చిపోయి మొత్తం తోట అంతా ఎత్తిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
అవునవును, మంచి కాంబినేషన్ బెదరు.
ఉమ్, ఓకే అండి. అయితే
అసలు నేను తోట వదిలేద్దాం అనుకున్నాను, మీకు కూడా ఫోటోలు పెట్టా కదా బెదరు, తోట అసలు వదిలేద్దామని డిసైడ్ అయిపోయా.
అవునండి, అవునవును. ఆ,
నల్లి అయితే లేదు బెదరు, అసలు అస్సలు చూద్దామంటే ఎక్కడే నల్లి లేదు. ఇంకా తర్వాత ఇంకా సరే మన మనం ఇచ్చే స్పేల్ని బట్టి ఏమన్నా ఎగురు షిఫ్ట్ చేసేదాన్ని చూడాలి ఇంకా.
సరే అయితే అదే ఎగురికి ఏదైనా స్ప్రే చేసుకుని దాంతో పాటు కంటే నల్లికి పోయిందనుకో, నల్లికి దోమకి పర్ఫెక్ట్ గా వేసుకోండి ఎనీ టైం.
నెక్స్ట్ మీరు చెప్పారు కదా మూడో మూడో రోజు అది స్ప్రే చేయమని చెప్పారు కదా, ఇసాబిను ప్లస్ బైపిత్రిను అది ఇంకొకటి అది సంథింగ్
అవునండి. పైరిఫాక్సిన్ పైరిఫాక్సిన్.
ఉంది, అది కూడా చూసి పెట్టుకున్న ఆల్రెడీ నేను.
ఓకే అండి, ఓకే అండి.
వేరే కంపెనీ వాడిది లీటర్ వచ్చేసి పదిహేను వందలు చెప్పాడు బెదర్.
ఓకే అండి. మన ఫాలోవర్స్ కి చాలా అసలు కొంతమంది ఇది తెలియక ఏదో యూట్యూబర్స్ చెప్తా ఉన్నారని చెప్పేసి ఎలాంటి ఎలాంటి మందులో కొడుతున్నారు.
మీరు యూట్యూబర్ అయినా మీరు ప్రమోట్ చేయటం లే, అదొకటి నాకు నచ్చింది. మీరు వాస్తవం చెప్పాలంటే మీరు ప్రొడక్ట్స్ ప్రొడక్ట్ ప్రమోట్ చేయటం లే.
ఉమ్, అవునండి. ఉమ్,
ఈ విధంగా నేను కొట్టానయా బాగుండాలి, మీరు కూడా కొట్టుకోమని చెప్తున్నారు మీరు డైరెక్ట్ గా.
ఉమ్, అవునండి.
మీరు నా ప్రొడక్ట్ తీసుకోమని చెప్పడం లేదు అక్కడ. అదొక అదొక నేను నాకు మీరు నచ్చింది అదే.
అవునండి. అదే. అవునండి. చాలా మందికి ఇదే కావాలంటున్నారు కానీ ఇక్కడ నుంచి రావడానికి మీకు లేట్ అవుతది, మీ దగ్గరలో ఉన్న అదే టెక్నికల్ తీసుకుంటే అది కూడా వర్క్ అవుతా అని కూడా చెప్తా ఉన్నా.
అవునవును, మా గుంటూరు దగ్గర బెదరు, గుంటూరులో షాపు సంకల్పం ఉందా బెదరు?
ఆ, లేదు లేదు.
గుంటూరులో లేదు కదా.
ఉమ్. మన
అయినా మంచి మంచి వర్క్ అవుతుంది బెదర్, టెక్నికల్ మంచిదే, ఇబ్బంది లేదు.
ఓకే అండి. మన ఫార్మర్స్ అందరికి ఇప్పుడు ఈ స్టోర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయని ఒక లిస్ట్ పెడతాను నెక్స్ట్.
ఆ ఒక్కసారి మీరు బెదరు కరెక్ట్ బెదరు అంటే అసలు వాస్తవం చెప్పాలంటే నేనే మీకు ఆ సలహా ఇద్దాం అనుకున్నా ఇప్పుడు బెదరు.
ఆ లిస్ట్ లో ప్రకారం చూసుకున్నారనుకో. అదే అదే అండి.
కొంతమందికి లాంగ్ వాళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే బెదరు ఇది నల్లి అనేది ఒక్క రోజు డిలే చేసినా కానీ దాని ఎఫెక్ట్ మామూలుగా ఉంది,
అవునండి అవునండి.
భయంకరంగా అటాక్ చేస్తుంది.
అవును, ఎందుకంటే వచ్చే చిగుర్లని మార్చి పడేస్తది కాబట్టి దాన్ని కోలుకోవడానికి మొక్కకి చాలా స్ట్రెస్ పడుతది.
ఒక్క నైట్ చాలు బెదరు అటాక్ చేయడానికి,
అవునండి అవునండి.
ఒకే ఒక్క. ఎందుకు నేను అనుభవించా, నాది వర్షం పడది, వర్షం ఒక రెండు రోజులు వర్షం పడింది మాకు, మూడో రోజు చూస్తే తోట ఎర్రగా అయిపోయి మొత్తం మార్చుకొని పోయింది. అంత ముందు అయితే ఎక్సలెంట్ ఉంది నా తోట గతంలో.
ఉమ్,
రెండో రెండు రోజుల్లో తోట మొత్తం దాని రూపురేఖలు మారిపోయినాయి. మారిపోతే నేను అసలు చివరికి వదిలేద్దాం అనుకున్నా.
అవునండి.
సరే ఏమైనా ఒక పదిహేను వేలు ఖర్చు పెడదాము, సరే పదిహేను వేలు పోతే పదిహేను వేలు
ఉమ్. ఆ.
వస్తేనేమో ఇన్ని మూడు ఎకరాల మీద జస్ట్ ఒక రెండేళ్ల మందం ఇగురు వచ్చినా కానీ యావరేజ్ అయినా కానీ ఎకరానికి ఐదు క్వింటాలు వేసుకుని పదిహేను క్వింటాలు అయితే అని చెప్పి ఇంకా కొట్టేసా మందు.
<laughs> ఓకే అండి.
అది
సరే అండి.
ఇది ఇప్పుడు మీరు చెప్పింది అది ఎంత బెదరు మన దగ్గర కాస్ట్?
ఏదండి?
అది సెకండ్ స్ప్రే
ఆ, లియోనిసా?
లియోనిస్, ఒక లియోనిస్
అది వచ్చేసి ఎనిమిది యాభై అండి ఎకరానికి, Half litre.
ఏ litre? Half litre, okay
ఆ, దానిలోకి వచ్చేసి సిబిఎన్ కానీ క్రాప్ మ్యాక్స్ కానీ అలాంటివి యాడ్ చేసుకోవాలి. ఈ పరాక్రమ్ కానీ యాడ్ చేసుకోవాలి అంతే.
ఓకే అంతే. పరాక్రమం కానీ ఇవన్నీ.
ఉమ్, చాలా బాగుంది.
పరాక్రమం అనేది గోద్రేజ్ వాడిదే అంతే.
ఆ, కాదు, ఎరిస్ వాళ్ళది. ఎరిస్ ఎరిస్.
ఏ ఏరీస్ కంపెనీది పరాక్రమం. కలు
అవునండి. హలో.
బ్రదరు రెండు ఒకే బకెట్లో కలుపుకోవాలన్నా వేరు వేరు బకెట్లో కలుపుకోవాలన్నా?
సపరేట్ గా న్యూట్రియన్స్ సపరేట్ గా, ఇది దోమ మందు సపరేట్ ఉంటది.
దోమన్ సపరేటు.
అవునండి.
ఓకే ఓకే. బైపిత్రిను అనేది మేము చెట్లకు యూజ్ చేస్తాం బెదరు. బైపిత్రిన్ అనేది నెంబర్ వన్ ప్రోడక్ట్, ఇది కెమికల్.
అదే అదే అండి. అవునండి.
ఓకే అండి. అయితే రైతులకు అందరూ వాడుకోవచ్చు అని చెప్పారు.
ఓకే
మీ వాయిస్ కూడా యూట్యూబ్ లో పెడతాను నేను.
పెట్టండి బెదర్, ఇబ్బంది ఏం లేదు. మంచి అనేది ఎవరికైనా మంచి జరగాల్సిందే రైతుకి. మీరు ఇచ్చే products best, low cost best products.
Okay okay thank you అండి, thank you అండి, thank you అండి.
అసలు ఎవరైనా కానీ కొట్టిన వాళ్ళు కానీ కొట్టుకుంటే అసలు బెదరు బెదరు ఈ కాంబినేషన్ అనేది తోట జస్ట్ ఊరికి నల్లి అటాక్ అయ్యేటప్పుడు కానీ కొడితే మటుకు నెంబర్ వన్ రిజల్ట్ బెదరు.
ఓకే ఓకే
అసలు నెంబర్ వన్ కాదు బెదరు, మొక్క పెట్టినప్పుడు మధ్య మధ్యలో ఈ స్పేర్ ఇచ్చుకుంటుంటే మనము మన తోట ఎక్సలెంట్ గా మన అనుకున్న క్వింటాలు తీయొచ్చు పంట.
అవునండి. ఆ, ఓకే అండి. అదే అదే కొంత అదే కొంతమంది వాయిస్ రికార్డ్ పెడతా ఉంటే కూడా ఫేక్ అని అనుకుంటున్నారు కొంతమంది.
ఇదైతే వాస్తవం, నేను చెప్పగలను.
అదే కొట్టి ఇప్పుడు మీరు కొట్టారు, కొట్టిన తర్వాత చెప్తున్నారు, అప్పుడు రియాలిటీ ఉంటది కదా.
నేను కొట్టా బెదరు, నేను నేను కొట్టి నిన్న కొట్టి స్ప్రే చేయించాను. ఇప్పుడు చూస్తే ఎక్కడైనా కానీ అంటే నా తోట ఏమి పెద్ద పూతలు ఏమి లేవు.
ఓకే అవునండి.
ఏడన్న పూతలు కూడా అంతకుముందు భలే ఉండేది, నల్లి అంటే మొత్తం ఉండేది లోపల.
అవునండి.
ఇప్పుడు ఎక్కడైనా చూద్దామంటే ఒక నల్లి అనేది ఎక్కడైనా కానీ అటాక్ లేదు.
అవునండి. ఒకవేళ వచ్చినా కూడా దానికి అంత ప్రభావవంతం లేకున్నట్లే ఈ టెక్నికల్ అనేది ఎనిమిది రోజుల వరకు ఆపుతుంది. మనం ఎనిమిది రోజుల లోపే మళ్ళా కొట్టేసుకుంటాం కదండి.
ఓకే ఓకే బ్రదర్.
ఉమ్, ఉంటా అండి.
సరే కొంచెం ఈ అడ్రస్లు పెట్టండి బ్రదరు, మన సంకల్ప ఈ స్టోరీ.
తప్పకుండా తప్పకుండా పెడతానండి, తప్పకుండా పెడతాను.
Okay okay brother, thank you thank you.
okay అండి. Okay అండి.